ఇట్లా పనికి వెళ్ళి పని చేస్తున్న తలకి ఇట్లా పిడిసోకి వచ్చి ఇట్లా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే ఇట్లా ఒక డెబ్బై వేలు దాకా ఖర్చు అయింది. మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్ళే తలకి ఆడ రోజుకొచ్చి నలభై వేలు అడిగారు. దగ్గర దాకా ఐదు లక్షల దాకా ఖర్చు అవుతారు ఖర్చు అవుతుంది అని చెప్పి అన్నారు. అయ్యా ఇది ఫేక్ న్యూస్ కాదు, ఇదిగో నా భార్యను చూడండి అయ్యా, నాకు ఐదు మంది పిల్లకాయలు, ఆయన బతికించుకుంటేనే నాకు పిల్లల్ని బతికించుకునే నాకు ఉంటుంది. మీకు రెండు చేతులు దానం పెడుతున్నా, నాకు ఏదన్నా ఉంటే సాయం చేయండి. ఇది ఏదన్నా ఫేక్ న్యూస్ అనుకుంటే ఎంఆర్ ఆఫీస్ పోలీస్ స్టేషన్ పక్కనే మా ఇల్లు ఎస్టీ కాలనీ. ఇది చేతులు దానం దానం పెడుతున్నా, ఏదన్నా ఉంటే సాయం చేయండి. మంది డబ్బులు వేశారు కానీ కొంతమంది పడలేదు. ఇంకేదన్నా ఉంటే ఇంకా కొద్దిగా సాయం చేయండి అన్న, మీకు రెండు చేతులు దానం పెడుతున్నా. వెళ్ళాలి రోడ్డు నేల పిల్లోళ్ళు ఏదన్నా న్యాయం ఏదన్నా మాకు ఏదన్నా హెల్ప్ చేయండి. పోతాం. ఇంట్లో తినేదానికే తిండి లేదు, కొద్దిగా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏదన్నా ఉంటే కొద్దిగా సాయం చేయండి. ఇంకేమన్నా ఒకటి మాట అని చెప్పింది అదే అదేం చెప్పింది. తినేదానికి తిండి లేక మా పిల్లోళ్ళు అన్నం ఆకలికి అని చెప్పి వ్యవహారం చేస్తున్నారు. ఏదో అల్లాడుతున్నారు.
అల్లాడుతుండ్రాను.
పని చేసేదానికి పనికి పోదాం అనుకుంటే మా భార్యని ఇట్లా వ్యవహారం చేసి చూసుకునేదానికి తిండికి నీళ్ళు లేక అల్లాడుతున్నారు. ఏదన్నా ఉంటే నాకు ఏదో రెండు చేతులు దండం పెడుతున్నా, ఏదన్నా ఉంటే సాయం చేయండి.
అమ్మ బాగాలేక తిండికి ఏం లేక అల్లాడుతుంది.
అల్లాడుతున్నారు. ఇంకేంది
వారం రోజులు అవుతుంది. మాకు తిండికి ఖర్చులకి ఏం లేవు.
మమ్మను బతికిచ్చి మమ్మల్ని బతికిమను మేడం.
ఏదన్నా ఉంటే సాయం చేయండి. ఏదన్నా
ఏదైనా ఉంటే సాయం చేయండి.
మా నాన్న పనికి పోకుండా అల్లాడుతున్నామని చెప్పాను.
మా నాన్న పనికి పోకుండా అల్లాడుతుండు, మా అమ్మకాడనే ఉంటుండు.
మా సాయం చేయండి.
ఏదైనా ఉంటే సాయం చేయండి.
దండం పెడతానండి.
మీకు దండం పెడతాను.
సాయం చేయాలనుకుంటే చేయండి. తొంభై ఒకటి ఎనభై రెండు ముప్పై నాలుగు యాభై ఐదు తొంభై ఆరు. ఎవరన్నా సాయం చేయాలనుకుంటే చేయండి. మీకు దండం పెడతాను. ఆ ఫోన్ పే నెంబర్ కానీ అకౌంట్ కానీ మా భార్య పేరు మీద ఉంది. మెలికి అంజమ్మ అని వస్తుంది పేరు. ఏదైనా ఉంటే సాయం చేయండి. మీకు దండం పెడతాను. చూడండి. ఏదైనా.
మందులు కదా. అటుపోయింది. ఎక్కువైంది. చదువుకుంటున్న మాటలు చెప్పడానికి చేత కదా, నువ్వు చెప్పలేవట్నా?
కట్టుకొచ్చేసి.
కడితే వాస్తుంది.